Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ కావ్య డిజైన్స్ ద్వారా తను సక్సెస్ అయినప్పటికీ కూడా ఏ మాత్రం బెరుకు మొహమాటం లేకోకుండా కావ్యని ఆఫీస్లో నుంచి తన జీవితంలో నుంచి వెళ్ళిపోమని నిర్మోహమాటంగా అయితే గెంటేస్తాడు కదా. ఇక కావ్య తను వేసిన డిజైన్స్ ద్వారా మాత్రమే ఇప్పుడు మీరు మళ్ళీ సీఈఓ అయ్యారని కానీ, తన డిజైన్స్ని దొంగతనం చేశాడన్నది కానీ ఏ మాత్రం అనుకోకుండా, నోటు నుంచి ఒక మాట రాకోకుండా రాజ్కి ఆల్ the best చెప్పి మరీ తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. మరోపక్క కనకం కూతురే గెలుస్తుంది అని ఒక గట్టి నమ్మకంతో కూతురు లగేజ్ అంతా ప్యాక్ చేసి అత్తవారింటికి పంపించడానికి కనకం రెడీ అయిపోతూ ఉంటుంది. ఇంత హడావుడిలో కనకం ఏమయ్యోయ్ అది పెట్టానా, ఏమయ్యోయ్ అన్నీ పెట్టేశానా, ఇంకేమైనా మర్చిపోయామంటావా అని మాట్లాడుకుంటూ ఉండంగా కావ్య ఇంటికైతే వస్తుంది. ఒక్కసారిగా ఏంటే కావ్య డల్గా ఉన్నావేంటి, నిన్ను తీసుకుని వెళ్ళటానికి అల్లుడు గారు నీతో పాటు రాలేదా, అల్లుడు గారు బయట వెయిట్ చేస్తున్నారా అని అనగానే, అమ్మా నేను అసలే చాలా చిరాగ్గా ఉన్నాను, ఇంకా నాకు కోపాన్ని తెప్పించొద్దు, నేను ఈ పరీక్షలో ఓడిపోయానమ్మా, మీ అల్లుడు గారు సారీ ఆ రాజుగారే ఈ పందెంలో గెలిచారు, కాబట్టి శాశ్వతంగా నేను నచ్చినా నచ్చకపోయినా ఇక ఈ ఇంట్లో ఉండి తీరాల్సిందే, నా లగేజ్ లోపలే పెట్టేసేయ్ అని చెప్పేసి కావ్య లోపలికైతే వెళ్ళిపోతుంది. ఏంటయ్యా ఇది ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే, ఇప్పటికైనా అర్థం చేసుకోవే కనకం, ఎందుకే ఈ ముందు ముందు చేసే పనులన్నీ కూడా ఇలా చేయటం, ముందు కావ్య మనసును అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం, ఆ తర్వాత ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పేసి కృష్ణమూర్తి కూడా అంటూ ఉంటాడు. మరోపక్క అపర్ణ కోడలి గురించి హారతి పళ్ళెంతో రెడీగా ఉంటుంది కదా, అంత నమ్మకం కావ్య గెలుస్తుంది, రాజ్ భార్యను తీసుకుని వస్తాడు అని చెప్పేసేసి. ఇక రాజ్ ఇంటి ముందు పార్క్ చేయంగానే, అవును వీళ్ళందరికీ కూడా నాకు ఆల్ the best చెప్పుకోకుండా కావ్య ఇంటికి వస్తుందని అనుకున్నారు కదా, ముందు రెండు నిమిషాలు బాగా జీవితంలో కోల్పోయినోడ్లాగా నేనే ఓడిపోయినట్టుగా డల్గా ఫేస్ పెట్టి వెళ్తాను అని చెప్పేసేసి రాజ్ కావాలని డల్గా ఫేస్ పెట్టంగానే ఇంట్లో అపర్ణ వాళ్ళ ముఖం వెలిగిపోతూ, నువ్వు ఓడిపోయావని మాకు అర్థమైంది లేరా, ఇంతకీ నా కోడలు ఎక్కడా, కోడల్ని తీసుకుని రాలేదా, ఇప్పుడు తీసుకురావడానికి వెళ్తున్నావా అని చెప్పేసి అడగంగానే అప్పటిదాకా డల్గా ఉన్న రాజ్ కాస్త ఈ పందెంలో నేనే గెలిచాను అని చెప్పేసి గట్టిగా ఎగిరి గెంతేసి మరీ గట్టిగా అరిచి చెప్పడంతో అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు రాజ్, ఈ పందెంలో నువ్వు గెలవటం ఏంటి అని అనగానే మీ ఎవరికి నమ్మబుద్ధి కావటం లేదు కదా, మీరెవరూ నాకు ఆల్ the best చెప్పలేనంత మాత్రాన నేను విజయం సాధించుకోకుండా ఎలా ఉంటానో. ఒకసారి స్వప్నకు thanks చెప్పాలి, ఎందుకంటే తన తుమ్ము మంచిది అని చెప్పింది, నాకు అలానే మంచి కూడా జరిగింది. ఇదిగో ఇక కంపెనీకి సీఈఓ ఎప్పటికీ నేనే. నా జీవితంలో నుంచి ఆఫీస్లో నుంచి కళావతిని పర్మనెంట్గా పంపించేశాం. ఇక ఈ రోజుతో కళావతికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి రాజ్ బల్లగుద్ది చెప్తూ ఉంటే ఆ మాటలు అపర్ణకు చాలా బాధని అయితే కలిగిస్తూ ఉంటాయి. చాలేరా, చాలు చాలే, మాట్లాడింది చాలు, ఆపు. నువ్వు దుగ్గిరాల వారసుడవని నా మనవడువని చెప్పుకోవాలంటుంటేనే నాకు చాలా సిగ్గేస్తుంది అని చెప్పేసి అనగానే తాతయ్య అని అనగానే ఛీ, ఆ పేరు పెట్టి కూడా నువ్వు నన్ను పిలవద్దురా, ఛీ, ఇలా చెప్పుకోవడానికి సిగ్గులేదు. కావ్య వేసిన డిజైన్స్ని కాపీ చేసి వాటిని నీ డిజైన్స్గా రీక్రియేటివ్ చేసి అప్పుడు నువ్వు సక్సెస్ అయ్యావు. ఈ రకంగా దొంగతనం చేసిన డిజైన్స్ తోటి నువ్వు విజయాన్ని సాధించి ఈ పోటీలో నువ్వు గెలిచాను అని అంటున్నావు, ఇది ఒక గెలిపేనా అని చెప్పేసి తాతయ్య గారు అనగానే ఏంటి మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, రాజ్ డిజైన్స్ని కాపీ చేయటం ఏంటి అని చెప్పి అనగానే అవును రాజ్ డిజైన్స్ని ముమ్మాటికి కాపీ చేశాడు అని చెప్పేసి తాతయ్య గారు అనుకుంటూ ఉంటే చెప్పేసిందా, అప్పుడే ఫోన్ చేసి చెప్పేసిందా అనుకున్నాను, ఆఫీస్లో సైలెంట్గా వేలెత్తి చూపకుండా వెళ్ళిపోయిందేంటా అని చెప్పేసేసి దానికి ఎంత పొగరు, నేను డిజైన్స్ని కాపీ చేశానని తాతయ్యకి చెప్తుందా అని అనగానే ఇందుకనేరా ఇందుకనే ఆవేశపడద్దు అని చెప్పేది. నువ్వు డిజైన్స్ని కాపీ చేశావని నాకు నా మనవరాలు ఫోన్ చేసి చెప్పలేదు, మెసేజ్ చేసి చెప్పలేదు అని అనగానే మరి నువ్వెలా తెలుసుకున్నావు తాతయ్య అని అనగానే ఓరి పిచ్చివాడా, ఎక్కడ దాకా నీ వర్క్ వచ్చిందని నేను నువ్వు పడుకుంటున్నప్పుడు నీ రూమ్కి వచ్చాను, మర్చిపోయావా? నీ ముఖంలో కంగారు బెరుకుతనం అన్నీ చూశాను. ఆ తర్వాత నీకేదో ఫోన్ కాల్ వచ్చిందని నువ్వు పక్కకు వెళ్ళావు. నీ ఫోన్ని ఆ ఫైల్ని చెక్ చేస్తే నువ్వు డిజైన్స్ అన్నిటినీ కూడా కావ్య టేబుల్ మీద నుంచి సీఈఓ టేబుల్ మీద నుంచి వాటిని ఫోటో తీసుకోవటం, ఆ తర్వాత కట్ కాపీ చేయటం, ఇవన్నీ నాకు అర్థమైనాయి. తర్వాత నువ్వు ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి గుడ్ నైట్ తాతయ్య అని నన్ను సాగనంపావు, అప్పుడే అర్థమైందిరా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంట్రా రాజ్ నువ్వు నిజాయితీ పరుడివి అనుకున్నాను, దేన్నైనా చాలా గ్రేట్గా ఎదిరిస్తావనుకున్నాను, కానీ ఒక ఆడపిల్ల డిజైన్స్ని కాపీ చేసి ఆడపిల్ల దగ్గర ఓడిపోతానని భయం వేసి చూసి కాపీ కొట్టినట్టు చేస్తావా? నిజంగారా ఇంతకాలం నువ్వు నా కొడుకు అని చెప్పుకోవటానికి గ్రేట్గా ఫీల్ అయ్యేవాడిని, ఇప్పుడు నేను కూడా తలదించుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ప్రకాశం, సుభాష్ అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అపర్ణ అయితే గట్ గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. మామ్ ఏమైంది అని చెప్పి అనగానే, ఏమైందా? ఇప్పటికైనా నీ బ్రెయిన్ పనిచేస్తుందా అని నాకు అర్థం కావట్లేదురా రాజ్. చూడు, నాకు ఇప్పుడు మావయ్య గారు చెప్తే తప్ప డిజైన్స్ని నువ్వు కాపీ చేసావని అర్థం కాలేదు. కానీ అక్కడ ఆడపిల్ల అంత కష్టంగా చూడంగానే అవతల వాళ్లకు డిజైన్స్ నచ్చే అంత ఇదిగా వేసింది అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? ఆ డిజైన్స్ ద్వారా మళ్ళీ తన జీవితంలో చిగురిస్తుంది అని, మళ్ళీ తన జీవితం అత్తవారింట్లో సాగుతుంది అని చెప్పేసి కావ్య రాత్రి పగళ్ళు ఆలోచించి ఆ డిజైన్స్ వేసింది. ఆ డిజైన్స్ వేసిన వెనకాతల కంపెనీ మీద ఉన్న గౌరవంతో పాటు అత్తారింటి మీద ఉన్న తన అభిమానం, భర్త మీద ఉన్న ప్రేమ కూడా కనిపిస్తుందిరా, కనిపిస్తుంది. కానీ నువ్వే కళావతి విషయంలో కళ్ళు మూసుకొని తిరుగుతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు మావయ్య గారు డిజైన్స్ నువ్వు కాపీ చేసావని నిజాన్ని బయట పెట్టారు. కానీ నీ భార్య బయట పెట్టిందా? ఎందుకు బయట పెట్టలేదు? బయట పెడితే తన భర్త యొక్క గౌరవం ఎక్కడ తగ్గిపోతుందా అని, ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా నిన్ను చులకనగా చూస్తారు అని చెప్పేసేసి, అవతల జగదీష్ లాంటి పెద్ద వ్యక్తుల దగ్గర నీ పరువు పోకూడదు అని చెప్పేసేసి, నువ్వు సీఈఓగా చైర్లో కూర్చోవాలని చూస్తుంది కాబట్టి ఇన్ని చేసింది. కానీ ఇన్ని చేసినప్పటికీ కూడా తన జీవితం చిన్నాభిన్నం అయిపోతుంది. తన జీవితంలో తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశయాలు, ఆడపిల్లకైన పరిపూర్ణమైన జీవితం అన్నీ దక్కటం లేదని తెలుసు. ఈ పరీక్షలో ఓడిపోతే పుట్టింటికే శాశ్వతం అయిపోతుందని కూడా తెలుసు. అయినప్పటికీ కూడా భర్త యొక్క గౌరవం తగ్గకూడదు అని ఆ కావ్య నోరు విప్పి చెప్పలేదురా, నోరు విప్పి చెప్పలేదు. ఇప్పుడు మావయ్య గారు చెప్పారు కాబట్టి తెలిసింది. లేకపోతే కళావతి శాశ్వతంగా అక్కడే ఉండిపోయేది తప్ప భర్త గౌరవం గురించి, శ్రేయస్సు గురించి ఆలోచించి నిజాన్ని చెప్పలేదు. నువ్వు గెలిచావు, కానీ నీ గెలుపుకు కారణం ఎవరో తెలుసా? కావ్య. కావ్య దృష్టిలో కావ్య ఓడిపోయిందేమో, కానీ భర్తను ఒక అడుగు ముందుకు తెప్పించి భర్తను ఉన్నత శిఖరాల మీద చూపించిన భార్య ఓడిపోయినప్పటికీ కూడా తను నిజంగా గెలిచింది. కావ్య నిజంగా భార్యగా గెలిచింది, కంపెనీ సీఈఓగా గెలిచింది. కానీ నువ్వు ఆఫీస్ ఎంప్లాయీస్ ముందు, అక్కడ జగదీష్ గారి ముందు మాత్రమే నువ్వు గెలిచి ఉంటావు. కానీ భర్తను ఒక అడుగు ముందుకు తీసుకొని వెళ్ళి పది మెట్లు పైకెక్కించి భార్య కింద ఉన్నప్పటికీ కూడా ఆ భార్య నిజంగా అందుట్లోనే ఆనందం వెతుక్కుంటూ ఉంటుంది. ఇప్పుడు చెప్పరా, ఇలా నోట్లో నుంచి మాట రాకోకుండా భర్త గురించి ఆలోచించే భార్య నీకు దొరకటం నువ్వు చేసుకున్న అదృష్టం. ఈ రోజుల్లో చిన్న చిన్న ఈగోలకే వచ్చి ఎక్కడి దాకా జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కానీ కళావతి దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా ఇంత రిమార్కు రాకోకుండా చూసుకుంది. అటువంటి భార్య నీకు దొరకటం అది నీ అదృష్టం. ఇక నువ్వు పుట్టింటికి వెళ్ళు, కావ్యను తీసుకొని రా అని నేనైతే చెప్పను అని చెప్పేసి అపర్ణ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు తాతయ్య గారు, ఎందుకు చెప్పకూడదు అపర్ణ, నువ్వు తప్పు చేసావు. ఇప్పుడు వాటన్నిటినీ కూడా తప్పును సరిదిద్దుకోవాలి అంటే నీతో పాటు నీ భార్యను ఈ ఇంటికి తీసుకొని వస్తేనే నువ్వు తప్పును సరిదిద్దుకున్న వాడివి అవుతావు. వెళ్ళు, వెళ్ళి నీ భార్యను తీసుకుని రాపో అని చెప్పేసి అనగానే తాతయ్య అది అని చెప్పి అనగానే, ఇక నీతో నేను ఏమీ మాట్లాడదలుచుకోలేదు. నీతో పాటు ఈ ఇంటికి కావ్య వస్తేనే ఇక నుంచి నేను నీతో మాట్లాడేది, లేకపోతే నాకు నీ ముఖం కూడా చూపించొద్దు అని చెప్పేసి పదచిట్టి అని చెప్పేసి ఇక తాతయ్య గారు అయితే లోపలికైతే వెళ్ళిపోతారు. రాజ్ కార్ కీస్ తీసుకొని మళ్ళీ కార్ని స్టార్ట్ చేస్తూ ఉండగా ఇక శృతి మళ్ళీ రాజ్ సారే ఇక్కడికి వచ్చి ఏదైనా చెయ్యొచ్చు కదా మేడం అని అనగానే, చూడు ఆయనకు మనుషుల మీద కోప్పడే స్వభావం ఉండుండొచ్చు, కానీ ఒకరు వేసిన డిజైన్స్ని కాచేసే స్వభావం మాత్రం ఆయనకు లేదు. నువ్వు ఆయన గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పేసి అడుగడుగునా రాజుని పొగడటం, రాజు పట్ల కావ్య చేస్తున్న పాజిటివ్ ఇదంతా కూడా రాజు గుర్తు తెచ్చుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ ఇక కనకం వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తాడు. కనకం ఇంటి దగ్గరికి వెళ్ళంగానే, ఏమయ్యోయ్ అల్లుడు గారు వచ్చారయ్యా అని అనగానే, రండి రండి అల్లుడు గారు రండి, లోపలికి రండి అని అనగానే కావ్య గదిలోనే కూర్చుని ఉంటుంది. కావ్య అని అనగానే, లోపలుంది బాబు, బయటకు పిలవమంటారా అని అనగానే, పిలిస్తే వచ్చే అంత శాంతంగా లేదని నాకు బాగానే అర్థమవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ టైం నాకు ఇస్తే నేనే లోపలికి వెళ్ళి కళావతితో మాట్లాడుకుంటూ బయటకు వచ్చేస్తాను అని అనగానే, దానికి మా పర్మిషన్ ఎందుకు బాబు, వెళ్ళండి లోపలికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్పేసి రాయ్యా అని చెప్పేసి వీళ్ళైతే బయటకైతే వచ్చేస్తారు. ఇక కావ్య చూసి కూడా చూనట్టు ఉండంగానే రాజు వచ్చేసేసి ఇక సౌండ్లు చేయటం శబ్దాలు చేయటం చేయంగానే, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అనగానే, నిన్ను మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్దాము అని చెప్పేసి అని అనగానే, తాతయ్య గారు చెప్పారనో అమ్మమ్మ గారు చెప్పారనో మీరు ఇక్కడికి రావటం, నేను మీతో రావటం ఇది ఎంతవరకు కరెక్టు? భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసిమెలిసి ఉండాలంటే ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు ఉండాలి. మీరు ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసేసి నన్ను తీసుకొని వెళ్ళడానికి వచ్చినంత మాత్రాన నేను మీతో పాటు వచ్చేస్తానని ఎలా అనుకుంటున్నారు అని అనగానే, అయినా మీరు ఉదయమే చెప్పారు కదా మీ జీవితంలో నుంచి ఆఫీస్లో నుంచి వెళ్ళిపోమని చెప్పేసి అని అనగానే, చెప్పాను, కాకపోతే ఇందులో నాది కూడా తప్పే ఉంది కదా అని అనగానే, కానీ నేను తప్పును చూపించలేదు కదా, ఎందుకంటే మీరు ఆఫీస్ వాళ్ళ దగ్గర చిన్నపోకూడదు అని. మీ డిజైన్స్ చాలా బాగున్నాయి రాజుగారు, సూపర్గా ఉన్నాయి. అటువంటి డిజైన్స్ నేను ఇప్పటిదాకా చూడలేదు. అదే డిజైన్స్ తోటి అంతకన్నా గొప్పగా మీరు ఫ్యూచర్లో ఎదగాలని నేను పూర్తిగా మంచిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, చాలే నేను తప్పు చేశానని కావాలని నాకు ఇదంతా కూడా నువ్వు చూపిస్తున్నావని అర్థమైంది, చాలు, నేను తెలుసో తెలియకో హర్ట్ చేసి ఉంటే సారీ, ఇక బయలుదేరు అని చెప్పేసి అనగానే కావ్యకు అమ్మమ్మ గారు కూడా ఫోన్ చేస్తారు. తెలుసో తెలియకో వాడిది తప్పైపోయిందమ్మా కావ్య, వాడు నేను తీసుకుని వెళ్దామని వచ్చావు కదా, ఇక బెట్టు చేయకోకుండా నువ్వు ఇంటికి వచ్చేయమ్మా, ఇంటికి వచ్చిన తర్వాత మనిద్దరం కూడా కలిసి వాడిని ఒక ఆట ఆడుకుందాం అని చెప్పేసి అనగానే, ఆ అలాగే అమ్మమ్మ గారు అని చెప్పేసేసి తర్వాత ఫోన్ కనకంకైతే ఇమ్మంటారు. కనకం ఆ అలాగే అలాగే అమ్మా అలాగే తప్పకుండా అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఈ లోపల ఏమయ్యో ఏ ముహూర్తాన లగేజ్ ప్యాక్ చేశానో కానీ లగేజ్ ప్యాక్ చేయటం ఒక్క క్షణం కూడా వేస్ట్ కాలేదు. ఈ లగేజ్ అంతా కూడా ఇక కావ్య వాళ్ళ అమ్మమ్మ గారు కారు డిక్కీలో పెట్టమన్నారు అని అనగానే ఇక కృష్ణమూర్తి కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు. మీరు ఇంత ఇదిగా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి వస్తున్నాను, కాకపోతే నాదొక చిన్న కండిషన్ అని అనగానే, ఏంటి మేడం గారు చెప్పండి, మీ టైం నడుస్తుంది, ఏదైనా వినాల్సి వస్తుంది, చెప్పండి మేడం చెప్పండి అని అనగానే, నన్ను కోపం రాగానే ఆలోచించుకోకుండా నీ పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పేశారు. అవును, భార్యాభర్తలకు గొడవలైతే కేవలం ఆడపిల్ల మాత్రమే పుట్టింటికి వెళ్ళిపోవాలా? ఏ మీలాంటి వాళ్ళకు ఎటువంటి శిక్షలు ఉండవా? ఈసారి గనక నా గురించి మీరు తక్కువగా మాట్లాడినా, నా గురించి ఏదైనా చేసినా, కారణం లేకుండా నా మీద కోప్పడినా, ఈసారి మీరు నన్ను పుట్టింటికి వెళ్ళటం కాదు, నేనే మీకు శిక్ష వేస్తాను అని అనగానే, ఏంటో ఆ శిక్ష అని అనగానే, ఏంటా, నేను దర్జాగా దుగ్గిరాల వారి ఇంట్లోనే ఉంటాను, కాకపోతే మీరే కొన్ని రోజులు నేను మళ్ళీ మిమ్మల్ని అర్థం చేసుకుని తిరిగి ప్రేమతో ఇంటికి పిలిచేంత వరకు మీరు మా ఇంట్లో ఉండాలి. ఇక మా అమ్మ కనకంతోనే మాట్లాడాలి, మా అమ్మ కనకం వండిన వంటనే తింటూ ఉండాలి, ఈ ఇంట్లోనే బొమ్మలకు రంగులేసుకుంటూ కూర్చోవాలి, అదే నా శిక్ష అని చెప్పేసి అనగానే, అమ్మో ఇది పెద్ద ఫిట్టింగే పెట్టింది అని అనుకుంటూ ఉండగా, అవును ఏ నేనే పుట్టింటికి రావాలా? ఈసారి మన ఇద్దరి మధ్య గొడవ వస్తే నేను పుట్టింటికి వెళ్ళడం కాదు, మిమ్మల్ని నా పుట్టింటికి పంపిస్తున్నాను గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి అనగానే, అమ్మ చీకటి పడుతుంది అని అనగానే, నేను పెడతానులేండి మావయ్య గారు అని అనగానే, పర్లేదులేండి బాబు నేను పెడతాను అని అనగానే, ఇప్పటికే మీకు చాలా ఎక్కువగా కష్టపెట్టాం, ఈ మాత్రం మేము చేసుకోకపోతే ఎలాగో అని చెప్పేసి రాజు వచ్చేసేసి మొత్తానికి అయితే కావ్య యొక్క లగేజ్ అంతటిని కూడా కిడ్డీలో పెట్టేసేసి ఇక వీళ్ళని హ్యాక్ చేసుకొని కావ్య తన తల్లికి తన తండ్రికి చెప్పుకుంటూ ఇక కారు అయితే ఎక్కేస్తుంది. అత్తయ్య గారు, నేను కూడా కర్పూరాన్ని హారతి పళ్ళాన్ని రెడీగా పెట్టాను, ఏ నిమిషంలో పెట్టానో కానీ వీటిని వృధా చేయనివ్వటం లేదు అని చెప్పేసేసి కావ్య రాజు ఇద్దరు రాగానే అపర్ణ కోటి ఆశలతోటి ఆనందంతో వాళ్ళిద్దరికీ హారతి ఇవ్వటానికి ముందుకైతే వెళ్తుంది. హారతి ఇచ్చేస్తుంది. కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పేసి అనగానే ఇక అందరూ ఆనందంగా welcome చెప్తూ ఉండగా రుద్రాన్ని రెచ్చగొట్టడంతో ధాన్యలక్ష్మి అడ్డుపడుతుంది. ఏ మోహం పెట్టుకుని కావ్య మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుంది? నా కొడుకు ఈ ఇంటికి దూరం అయిపోయాడు, కానీ నీ కొడుకు కోడలు మాత్రం నీ కళ్ళెదురుగా సంతోషంగా ఉండాలా? నాకొక న్యాయం, మీకొక న్యాయమా? ఇది ఎక్కడి న్యాయం? ఈ కావ్య ఇంట్లోకి అడుగు పెట్టకూడదు, రాజ్ కావ్యలు కలిసి ఉండకూడదు. వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి అంటే ఈ ఇంటికి తిరిగి నా కొడుకు మళ్ళీ రావాలి. ఆ రకంగా అయితేనే కావ్య ఇంట్లో అడుగు పెట్టాలి అని అనగానే అప్పుడు అమ్మమ్మ గారు, ధాన్యలక్ష్మి నువ్వు రుద్రాణితో సావాసం చేసి చిన్న మెతకుడు చిన్న మె చిన్న మెదడు చితికిపోయినట్టు ఉంది, నీకు ముందు ముందు ఆలోచనలు రావటం లేదు. భార్యాభర్తలు అన్నాక కలిసిమెలిసి ఉండాలి. నువ్వు కొడుకుని కోడల్ని ఆహ్వానిస్తే ఇంతకన్నా అంగరంగంగా డప్పులు కూడా పెట్టి డీజేలు కూడా పెట్టి అప్పుని కళ్యాణ్ని మేము ఆహ్వానిస్తాం. కానీ నువ్వు ఇక్కడ స్వార్థంగా ఆలోచిస్తున్నావు. అపర్ణ నీలా స్వార్థంగా ఆలోచించలేదు. ఇడిపోయిన భార్యాభర్తలను కొడుకుని కోడలను కప్పి కలిపి పుణ్యం మూట కట్టుకుంది. నువ్వు ఆనందంగా సంతోషంగా లేని దీంట్లో అయినా తృప్తిగా బతుకుతున్నాం అనుకున్న భార్యాభర్తలను విడగొట్టుకొని కొడుకుని ఇంటికి రప్పించుకోవాలి అనుకున్నావు. నీ కోరిక మేమే కాదు, ఆ దేవుడు కూడా తీర్చడు. గుర్తు పెట్టుకో. నువ్వు మారితే మారు, లేకపోతే నీ పేరు మరో రుద్రాణి అని పెట్టుకో. అమ్మ కావ్య, మీరు ముందు లోపలికి రండి అని అనగానే రాజ్ కావ్యలు తాతయ్య అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరోసారి అత్తారింట్లో దుగ్గిరాలింట్లో అడుగుపెట్టిన కావ్య ఈసారి రుద్రాణి వాళ్లకు ఏ రకంగా బెడిసి కొట్టేటట్టు చేయబోతుంది, రుద్రాణికి అనామికకు ఏ రకంగా వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయబోతుంది, కళ్యాణ్ ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా ముందుకు వెళ్ళాలి అనుకున్న తన పాటలు వైరల్ అవుతున్నప్పటికీ కూడా ఇక లోపలే బావిలో కప్పలానే ఉండిపోతున్నాడు కదా. మరి భర్తకు గొప్ప పేరు వచ్చేటట్టు అప్పు ఏం చేయబోతుందో ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.